ఆ భగవంతుని పూజ విషయంలో పురాతన కాలం నుంచి పెద్దలు చెప్పిన ఆచారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులసి చెట్టులో శివలింగం ఉంచరాదు. గర్భిణీ స్త్రీ శివలింగాన్ని తాకకూడదు. తులసిని వినాయకుడికి సమర్పించవద్దు. బ్రాహ్మణుడు ఆసనం లేకుండా కూర్చోకూడదు. తల్లికి తప్ప ఏ స్త్రీకి కూడా నమస్కరించకూడదు. తలుపుల దగ్గర చెప్పులను బోర్లా పడనివ్వకుండా చూసుకోవాలి. ఒకే పూజ స్థలంలో రెండు శంఖాలు ఉండకూడదు. తిలకంతో విష్ణుమూర్తికి అక్షంతలు చేయకూడదు. ఒక చేతితో హారతి తీసుకోకూడదు. ఇంట్లో పూజ కోసం బొటనవేలు కంటే పెద్ద శివలింగాన్ని ఉంచకూడదు. దక్షిణ ఇవ్వలేనప్పుడు జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళకూడదు. గుడిలో కానీ ఇంట్లో దేవుడి గదిలో కానీ 3 గణేష విగ్రహాలు ఒక దగ్గర ఉంచకూడదు. కుటుంబాల్లో సూతకం ఉంటే పూజా సామగ్రిని తాకరాదు. శివలింగం నుండి ప్రవహించే నీటిని మనము దాటరాదు. ఒక చేత్తో నమస్కరించకూడదు. శరణామృతం తీసుకునేటప్పుడు ఒక్క చుక్క కూడా కింద పడకుండా కుడి చేతి కింద రుమాలు ఉంచాలి. శరణామృతం తాగిన తర్వాత తలపై చేతులు తుడవకూడదు. ఎందుకంటే తలపై గాయత్రీమాత నివాసం ఉంటుంది. కనుక ఎంగిలి చేతితో కలుషితం చెయ్యకూడదు. కళ్ళకి మాత్రమే నమస్కరించాలి. మనం ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు ముందుగా కుడి పాదము, బయటికి వచ్చేటప్పుడు ఎడమ పాదము ఉంచాలి. పగిలిన శబ్దం వచ్చేంత బిగ్గరగా గంటను మోగించరాదు. మనం దీపారాధన చేసేటప్పుడు ఒత్తులు తూర్పు దిశగా వెలగాలి. శివునికి అభిషేకము, సూర్యునికి నమస్కారము, విష్ణువుకి అలంకారము, వినాయకునికి తర్పణము, అమ్మవారికి కుంకుమ పూజ ఇష్టము. ఇవి చేస్తే మనకి చాలా మంచి జరుగుతుంది. దేవుడికి పెట్టిన ప్రసాదాన్ని తినాలే కానీ పారేయకూడదు. దీపమును నోటితో ఆర్పకూడదు. ఒక దీపం వెలిగించాక రెండో దీపాన్ని మొదటి దీపంతో వెలిగించకూడదు. దేవుని పూజకు ఉపయోగించు ఆసనం వేరొక పనికి వాడకూడదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహాన్ని ఎదురుగా నిలబడి నమస్కారం స్తోత్రాలు చదవకూడదు. పక్కన నిలబడి చేతులు జోడించి నమస్కరించి వేడుకోవాలి. పురుషులు దేవునికి సాష్టాంగ నమస్కారం చేయవచ్చు, స్త్రీలు చేయరాదు. వారు మోకాళ్లపై వంగి నుదురు నేలకు తగిలించి నమస్కరించాలి. శివలింగానికి నందేశ్వరుడికి మధ్యలో మనుషులు నడవకూడదు. ఉదయం సాయంత్రం 2 పూటల దేవుడికి దీపారాధన పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. తులసి దళాలను దళాలుగానే పూజ చేయాలి. ఆకులుగా తెంపి పూజ చేయకూడదు. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజ చేయడం వల్ల, మాలలు కట్టి వేయడం వల్ల మనకి అనుకున్న కోరిక నెరవేరుతుందని పెద్దలు చెప్తారు. నమస్తే.